Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన యేసయ్య నామంలో వందనములు. అందరూ క్షేమంగా గృహములకు చేరుకున్నారండి. ఉదయం నుంచి అనేక పని ఒత్తిడులతో చాలా స్ట్రెస్ అయిపోయి విసిగిపోయి ఇంటికి వచ్చి ఉన్నారు కదా. అయితే ఇన్ని పనుల్లోనూ ఇంత స్ట్రెస్లోనూ మనల్ని వెంటాడుతూ, మనల్ని కాపాడుతూ, మనల్ని సంరక్షిస్తూ ఆయన ప్రేమ మనతోనే ఉందని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏ ఏ విషయాల్లో ఈరోజు ఎంతమంది కన్నీరు కార్చి ఉంటారో, ఏ ఏ విషయాల్లో వెనకబడిపోయి ఉన్నామని దిగులు చెందుతున్నారు, ఏ విషయాల్లో సగంలోనే ఆపవేయాల్సి ఆపివేయాల్సి వచ్చింది, నేను ఏది కూడా పర్ఫెక్ట్గా చేయలేను, నాకు ఒక పని పూర్తిగా చేయడము చేత కాదు అని దిగులు పడుతున్నారా? కానీ దేవుడికి ప్రతిదానికి కూడా ఒక ప్రణాళిక ఉంటుందని. మనము మన తల్లిదండ్రులకు యాక్సిడెంటల్గా పుట్టలేదు. దేవుడు ఎప్పుడు కూడా యాక్సిడెంటల్గా ఏది చేయరు. ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గా దాని దాని టైంలో ఆయన నిర్మించి ఉన్నారు సృష్టిని, మనల్ని, మన జీవితాన్ని. కనుక ప్రతిదీ కూడా సమయంలో, అదే ఆయన సమయం, అనుకూలమైన సమయం. ఆయన అనుకూల సమయం వచ్చే వరకు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనసు కలిగి ఉండండి. ఒకవేళ మన జీవితం పగిలిపోయి ఉండవచ్చు, నీ హృదయం పగిలిపోయి ఉండొచ్చు, ముక్కలై ఉండవచ్చు. ఎవరి విషయంలో అయినా నీవు ఇంకా చచ్చిన ఈ మనిషిని నమ్మకూడదు అని అనుకుని ఉండవచ్చు. మనుషులు అంతేనండి, మన నమ్మకానికి అర్హులు కాదు. కానీ దేవుడు అలా కాదు, ఆయన నమ్మదగిన వాడు. ఏ విషయంలో కూడా నిన్ను దేవుడు ఎప్పటికీ డిసప్పాయింట్ చేయడు. మనుషుల విషయంలో మనము ఏదైనా హోప్ పెట్టుకుంటే, వాళ్ళ మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే ఖచ్చితంగా మనం హర్ట్ అవ్వాల్సి ఉంటుంది, బాధపడాల్సి ఉంటుంది. కానీ దేవి దేవుని విషయంలో నువ్వు ఎన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటావో అంతకు మించి ఇస్తారు. అది గొప్పతనం, దేవుడి గొప్పతనం. నీ కొరకు నా కొరకు ఆయన ఒక ప్లాన్ సిద్ధం చేసి నిన్ను నన్ను తల్లి గర్భంలో ప్రవేశపెట్టారు. కనుక you are not a accidental born. నీవు యాక్సిడెంటల్గా పుట్టినవాడివి కాదు. దిగులు పడకు. ఒక స్టెప్ వెనక్కి వేయాల్సి వచ్చిందంటే దిగులు పడకు, నిరుత్సాహపడకు, కృంగిపోకు. వంద మెట్లు దేవుడు నిన్ను ఫాస్ట్గా ముందుకు తీసుకెళ్తున్నాడని విశ్వసించు. వెనక్కు పడినటువంటి ఆ సమయంలో నీ జీవితానికి కావలసినవన్నీ ఆయన నేర్పిస్తారని బలంగా నమ్ము. నీ కన్నీళ్ళన్నీ కూడా ఆయన తన బుడ్డిలో దాచుకొని ఉన్నాడు. ఏ ఏ కన్నీటికి ఏ కారణం ఉందో ఆయన తన పుస్తకంలో రాసుకుని ఉన్నాడు. ప్రతి ఒక్కటి ఆయన నీకు చెల్లిస్తాడు. మనము ఈరోజు సజీవంగా ఉన్నామంటే ఎన్నో ఎన్నో ప్రమాదాలు బయటికి వెళ్తాయి.
మరణములో నుంచి ఆయన మన ప్రాణమును తప్పించి జీవపు వెలుగులో ఆయన సన్నిధిని ఈ విధంగా మోకరిల్ల చేసి ఉన్నాడంటే, జారి పడకుండా మన పాదమును తప్పించి ఉన్నారంటే, నీవు నేను ఆయన ఊపిరిలో ఉన్నామని కాదా? ఆయన జ్ఞాపకంలో ఉన్నామని కాదా? అధైర్యపడకు ప్రియ సహోదరి సహోదరులారా. మనము దేవునికి సంతోషముతో స్తుతియాగములు చెల్లిద్దాం. మన జిహ్వా బలులను ఆయనకు సమర్పిద్దాం. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వ సృష్టికర్త, సర్వాధికారి, సర్వము మీద సమస్తము మీద అధికారము గలవాడా, సార్వభౌమాధికారివై మా అందరినీ దావీదు సింహాసనమందుండి కూర్చుండి ఏలుచుండు రారాజా, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. రాజుల రాజా, ప్రభువుల ప్రభువ, అయ్యా నా దేవుడిగా ఉన్నందుకు, నేను నీకు జనాంగముగా ఉన్నందుకు నేను ధన్యుడని ప్రభువా. మా జీవితము ధన్యమైనది ప్రభువా. యెహోవా జనాంగముగా ఉండుట మాకు ధన్యత తండ్రి. ఈ జీవితాన్ని మీకు ఇచ్చినందుకు నేను ధన్యుణ్ణి. ఈ జీవితాన్ని మీరు నాకు ఇచ్చినందుకు నేనే ధన్యుని ప్రభువా. ఎందుకంటే ఈ లోకంలో పాపంలో పట్టబడిన నా విడుదలకై నీవు పరలోకమును విడిచి వచ్చి నన్ను వెదకి వెదకి రక్షించుకుని వెంటాడి నన్ను సంరక్షించుకుంటూ నన్ను కనుపాప వలె కాచి కాపాడుతున్న ప్రేమ, ఈ ప్రేమకు నేను ఏమిచ్చి రుణము చెల్లించగలనయ్యా? ఈ లోకంలో చిన్న చిన్న కృంగుబాట్లు, వేదనలకు, కన్నీటికి నేను వేసారిపోయి వెనక్కు తిరిగితే నేను భ్రష్టుడనైపోతుని కదా ప్రభువా. అటువంటి జీవితము నీ బిడ్డల్లో ఎవ్వరికీ కూడా రాకుండా దూరం అవును కాక. ప్రతి ఒక్కరూ మీరు ఇచ్చిన జీవితం పట్ల కృతజ్ఞత గలవారే అయ్యా నీ యొక్క సన్నిధిని సంపూర్ణ విధేయతతో మేము మా జీవితాన్ని సబ్మిట్ చేసుకుంటూ నీ చిత్తము తండ్రి, నేనున్నానంటే అది కేవలము నీ మహిమార్థమై మీకు ఇష్టంగా బ్రతుకుటకై కనుక మీ చిత్తంలో నన్ను నడిపించు అని వారి వారి జీవితాలను మీ పాదముల దగ్గర వినయంతో సమర్పిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటూ మీ పాద సన్నిధిలో ఎత్తి పట్టుచున్నానయ్యా. సహాయము చేయండి, జ్ఞానం ఇవ్వండి నాయన, వివేచనను ఇవ్వండి నాయన, నడిపించండి నాయన. మీరు కాకుంటే మాకెవరున్నారయ్యా? ఆకాశం ముందు నీవు తప్ప ఏ నరుడును మాకు ఈ లోకంలో లేరయ్యా. మా పేరిట ఎల్లప్పుడూ తండ్రికి విజ్ఞాపనలు చేస్తూ మాలో ఇంకా అనేకులు రక్షింపబడలేదని రాకడను ఆలస్యము చేస్తూ తండ్రికి మొరపెట్టుచున్న దేవా, మీకు వందనాలు ప్రవ్వ, స్తుతులు ప్రవ్వ, స్తోత్రాలయ్యా. అయ్యా, ఎవరెవరైతే ఇంకా రక్షింపబడకుండానట్లుగా ప్రభా వారి హృదయము కఠినము చేసుకొని ప్రభువా ఈ లోకంలో బ్రతుకుచున్నారో వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభువా. అయా నీ సిలువతో ప్రభువా, నీ యొక్క ప్రేమతో వారిని అందరినీ ఆకర్షించండి ప్రభువా. ఈ లోకం నుంచి రక్షింపబడి ఒకరిని అగ్నిలో నుంచి లాగినట్లుగా ప్రభువా ప్రతి ఒక్కరూ ఇతరులను రక్షించుటకు మీకు మాదిరిగా జీవించుదురు గాక. అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి బిడ్డను ముట్టండి అయ్యా, స్వస్థపరచండి. అప్పుల బాధలతో ఉన్న వారిని, నలిగిపోయి వేసారిపోయిన వారిని ప్రభువా ఎక్కువగా దీవించండి, ఆశీర్వదించండి. అధికమైన సామర్థ్యమును దయచేసి వారి అప్పులన్నీ కొట్టివేసి సమృద్ధిలోనికి వారిని నడిపించండి. ఆకాశపు వాకిళ్ళను ధననిధిని విప్పి విస్తారమైన దీవెనలు కుమ్మరించండి ప్రభా. మొదట నీ రాజ్యంలోని నీతిని వెతుకుటకు సహాయం చేయండి. ఆ తర్వాత అవన్నీ మాకు అనుగ్రహించబడతాయి అని ధైర్యంతో బ్రతుకు భాగ్యమును దయచేయండి. ప్రయాణం చే వారందరినీ క్షేమంగా గమ్యస్థానం చేర్చండి తండ్రి. కడుబీదలను, వృద్ధులను, విధవరాలను, గర్భవతులను, బాలింతలను, చంటి బిడ్డలను, బిడ్డలు లేని తల్లులను జ్ఞాపకం చేసుకుంటున్నాను అయ్యా. మీ మహిమార్థమై ప్రభువా వారి జీవితాల్లో కార్యము జరిగించండి తండ్రి. స్తోత్రం. మా కుటుంబాల్లో ఉన్న చిన్న బిడ్డలను బట్టి, యవ్వనులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. సహాయం చేయండి. చదువులో ఎందు, విద్య ఎందు, బుద్ధి ఎందు, జ్ఞానమందును ప్రభువా మెండైన జ్ఞానముతో వివేచనతో వారిని నింపండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న వారికి మంచి మార్క్స్ స్కోర్ చేయుటకు మీ యొక్క జ్ఞానమును దయచేయండి. మంచి ప్లేస్మెంట్స్ దయచేయండి. మంచి జాబ్స్ని దయచేయండి తండ్రి. యవ్వనస్తులు వారి గృహంలో సాక్షిగా నిలవబడుదురు కాక. మంచి కుమారుని, మంచి కూతురుని కన్నారు, దేవుడు మీకు ఇచ్చారు, ఆశీర్వదింపబడిన కుటుంబం అని వారిని బట్టి తల్లిదండ్రులకు మంచి పేరు వచ్చును కాక. ప్రతి బిడ్డను మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. ప్రభా ఎవరెవరైతే తండ్రి మరి దేశ విదేశాల్లో తండ్రి పనులు చేస్తున్నారు, జాబ్స్ చేస్తున్నారు, వారిని దీవించి ఆశీర్వదించండి. కోర్టు సమస్యలతో అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ప్రభు అన్యాయంగా బాధింపబడుతున్న వారు, భర్తల చేత ప్రభు వరకట్న వేధింపులతో మరి కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారు ఉన్నారు. చిన్న బిడ్డల పట్ల కూడా జాలి చూపకుండా ప్రభు అమానుషంగా ప్రవర్తిస్తున్న మనుషుల మధ్య ఉన్నటువంటి సహోదరులు ఉన్నారు. ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారు. సహాయం చేయండి అయ్యా, సహాయం చేయండి. ప్రభా మెడిసిన్ చదువుతూ ఒక్క సెమ్ము పోయినా నాకు వన్ ఇయర్ వేస్ట్ అవుతుంది, మా యొక్క చదువు గురించి ప్రార్థన చేయండి అని అడిగిన వారు ఉన్నారు. ప్రభా ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి బిడ్డను కామెంట్ ద్వారా గర్భఫలం కొరకు ప్రార్థించమని అడిగిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుంటూ పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాను. కార్యము జరిగించి మీరు ఆశీర్వదించి మీరే మహిమ పొందండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయం అందునైనా పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా అయ్యా ఈ రోజు అంతటిని బట్టి మరొకసారి మీకు వందనాలు చెల్లించుకుంటూ ప్రభా ప్రశాంతమైన నిద్రను దయచేసి ప్రభా నిద్రలో మీరు మమ్మల్ని దర్శించడానికి వచ్చినప్పుడు నా హృదయం నిండా మీ పైన కృతజ్ఞత మీకు కనబడను కాక ప్రభా, మీ పైన ప్రేమ కనబడను కాక, మీ పరిశుద్ధతలో కొంచెం మటుకైన ప్రభు యేసయ్య నేను మీకు అగుపడదును కాక తండ్రి అంటున్నాయన మా మనస్సాక్షిని సరిచేసుకుంటూ మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి నిన్ను స్తుతించుకొని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని త్వరలో రాబోచున్న యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.